అవసరం ఉన్నా కూడా మీరు ఏదైనా ప్రొటెస్ట్ చేసి దేనికన్నా కొట్లాడితే నేను వచ్చి నిలబడతాను మీ ముంగట. మీ తరఫున నేను డెఫినెట్గా కొట్లాడి మీకు ఏ అవసరాలు ఉన్నా కూడా నేను తప్పకుండా చేస్తానని చెప్పి కోరుకుంటున్నాను. అలాగనే ప్రతిసారి కూడా ఇప్పుడే డీసీ గారిని అడిగినా, అరే ఈ వికలాంగుల ఏదైతే డే ఉంటుందో దానికి కొన్ని డబ్బులు ఇస్తుంది గవర్నమెంట్, ఈసారి అది కూడా ఇవ్వలేదంట చెప్తా ఉండే. కాబట్టి అది కూడా డీసీ గారు వీలైతే ఇప్పేయండి, అది కూడా ఆ? ఆ? అది కూడా డబ్బులు ఇప్పిస్తే ఈ టెంట్ ఇవన్నీ చన్నే సామాన్లు అన్నిటి కూడా మీరు కొద్దిగా ప్రొవైడ్ చేస్తే బాగుంటుందని చెప్పి కోరుకుంటున్నాను. ఇంకా ముఖ్యంగా మీ పిల్లలు మంచిగా చదివిపోయండి, వాళ్ళు మంచిగా, ఎందుకంటే మీరే ఇట్లున్నారంటే మీ పిల్లలు హండ్రెడ్ పర్సెంట్ మీ కడుపులో మంచి పిల్లలు పుడతారు. ఎందుకంటే పెద్దలు కూడా చెప్తారు, ఎవరైతే అంటే హ్యాండిక్యాప్డ్ ఉండి ఎవరైనా ఉంటే వాళ్ళ పిల్లలు మంచిగా పుడతారు, లేకపోతే వాళ్ళ కాందాన్ని మంచిగా ఉంటుందని. సరే, దురదృష్టం మీరు పుట్టిన మీ పిల్లలు అయితే మంచిగా చదువుకుంటారని మీరు మంచిగా చదివిపియాలని వాళ్ళకి మీరు మెడిసిన్ సీట్ తెప్పియండి, ఎంబీబీఎస్ ర్యాంక్ తెప్పియండి, ఫీజు నేను కడతా, అది నాది బాస్తా. మీరు అన్నీ చూస్తూ ఉన్నారు, మీరు స్టిక్కర్లు కానీ పోస్టర్లు కానీ అన్నీ అంటికేస్తా ఉన్నా. ఎందుకు అంటికేస్తున్నా అంటే అదన్నా చూసి మీ పిల్లలు చదువుకోవాలనే ఉద్దేశంతో.